హాయ్ బామ్మది, నేను మీ కాకినాడ పిల్లని. ఈ రోజు మీ కాకినాడ పిల్ల bigg boss హౌస్ లో నెంబర్ 1 కంటెస్టెంట్ గా అడుగు పెట్టబోతున్న కిర్రాక్ సీత గారి ఇంటి దగ్గర ఉన్నానండి. సో 7 హార్ట్స్ వెబ్ సిరీస్ తో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకొని ఈ రోజు bigg boss స్టేజ్ మీదకి వెళ్ళబోతున్నారు. సో ఆవిడతో కొన్ని ముచ్చట్లయితే ముచ్చటించుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా నాతో వచ్చండి బాగుంది. Hi madam. Hi madam, ఎలా ఉన్నారు?
బాగున్నారు, మీరు బాగున్నారా?
మీరు కూడా బాగున్నారు. And first congratulations.
Thank you, thank you so much.
ఏం మేడం పేరు?
Happy happy is just excited.
happy.
Happy.
ఒక్కసారి హ్యాపీని మేడం, మీకు డాగ్స్ అంటే ఇష్టమా మేడం?
చాలా ఇష్టం, చాలా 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 ఇష్టం.
అయితే సో ఇదండి కిర్రాక్ సీత గారిది హౌస్. చాలా చక్కగా అందంగా ఉంది. నాకైతే సోఫా చాలా కంఫర్టబుల్ గా అనిపిస్తుంది.
సారీ, నేను చాలా బాగున్నాను, మీరు?
హాయ్ మేడం, ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను మేడం. కిర్రాక్ సీత నిజంగానే కిర్రాక్ పెట్టిస్తూ ఉంటారు. అసలు కిర్రాక్ సీత అని పేరు ఎలా వచ్చింది మీకు?
యాక్చువల్లీ నేను 7 అవర్స్ లో స్టార్ట్ చేశాను కదా, అప్పుడు మా డైరెక్టర్ పెట్టారు నాకు సీత అని. ఆ పేరు క్యాచీగా లేదు అని కిరాక్ అని యాడ్ చేశారు, కొంచెం క్యాచీగా ఉంటుందని కిరాక్ సీత అని పెట్టారు.
క్యాచీగా ఓకే
బట్ అది అలా కంటిన్యూ అయిపోయింది, అంటే అన్ని వీడియోస్ లో పేరు మార్చడం ఎందుకని చెప్పి అలా కిరాక్ సీత అని ఛానల్ స్టార్ట్ చేశారు. సో అలా పేరు కంటిన్యూ అయిపోయింది. ఇంకా మూవీ వాళ్ళని మార్చమన్నా కూడా ఎవరు మార్చలేదు, because నాకు ఆ పేరుతోనే ఫేమ్ ఉంది కాబట్టి అట్లా.
ఓకే, మీ పేరు సీతనా మేడం?
లేదు, మా అమ్మ వాళ్ళు పెట్టిన పేరు సుప్రజ, కానీ ఇంకా స్క్రీన్ పేరు అలా సీత లాగా మారిపోయింది.
మారిపోయింది అంటే స్క్రీన్ లో పెట్టారు అలా మీకు.
యా, అలా కంటిన్యూ అయిపోయింది.
ఓకే, సో సుప్రజ అనే పేరుతో చాలా మందికి తక్కువ తెలుసు.
ఓన్లీ మీ ఆర్ఎండి గారు అంతే.
ఓకే, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మేడం?
యా, నేను బేసికలీ ఫ్రమ్ నంద్యాల్.
ఓకే,
అండ్ మా డాడీ వాళ్ళ ఫాదర్స్ వాళ్ళందరూ ఫార్మర్స్, అండ్ మా డాడీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, అప్పట్లో ఈజీగా వచ్చేది కాబట్టి. So and then after that Hyderabad కి, నాకు ఇష్టం చిన్నప్పటి నుంచి యాక్టింగ్, సో ఆయనకు హైదరాబాద్ కి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. సో అలా నేను కూడా హైదరాబాద్కి వచ్చాను.
కిర్రాక్ సీత గారు ఏం చదువుకున్నారు?
నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. ఎంబీఏ చేద్దాం అనేసరికి లాక్డౌన్ వచ్చింది, సో చేయలేదు. I was working.
okay, So industry వైపుకి ఎందుకు రావాలనుకున్నారు?
యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం ఉంది యాక్టింగ్ మీద. బట్ you know అక్కడ ఊర్లో అంత ఇది లేదు. బట్ హైదరాబాద్కి రాగానే ఇంకా దొరికింది అవకాశం అన్నట్టే. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లో నేను ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ చేశాను.
ఓకే,
దానికి ఉంది, దాని టీజర్ ఉంది, చిన్న క్లిప్ నేను చూపిస్తాను. అది వీడియో రిలీజ్ అవ్వలేదు, హీరోకి యాక్సిడెంట్ అయ్యి.
అయ్యో,
సో యా, సో ఆ క్లిప్ ఉంది. దాని తర్వాత మళ్ళీ మెల్లమెల్లగా డిగ్రీ జాయిన్ అయ్యాను, చేస్తున్నాను. బట్ అవకాశం అయితే లేదు. I don't know how to get into it first. So then నా ఫ్రెండ్ షార్ట్ ఫిల్మ్స్ లో దేతడిలో యాక్ట్ చేస్తూ, హారికేస్ మా ఫ్రెండ్స్, తనతో అలా చిన్న చిన్నగా ట్రావెల్ చేస్తూ సెవెన్ ఆర్ట్స్ కాంటాక్ట్ అని ఇచ్చింది డైరెక్టర్ the.
Okay.
ఇది ఉంది ఒకటి ఆడిషన్ క్లిప్ ఒకటి వచ్చింది, చేస్తావా అని చెప్తే then I took that opportunity. I message opportunity వచ్చింది. I did not want to lose it, ఎందుకంటే ఎవరు ఇవ్వలేదు, తనే ఇచ్చారు. So what ever it is, అట్లా అలా బోల్డ్ బోల్డ్ అని వెళ్ళిపోయింది. కానీ but that was my first opportunity. అంటే నాకు పాజిటివ్ గ్రీన్ సిగ్నల్ వచ్చింది దానికి. సో అలా కంటిన్యూ అయిపోయింది.
మీరు బోల్డ్ గా చేయడానికి రీజన్ ఏంటి అసలు?
అదేం నేను ప్లాన్డ్ గా బోల్డ్ చేయాలి అని అయితే ఏం అనుకోలేదు.
అనుకోలేదు, క్యారెక్టర్ పరంగా చేయాలనుకున్నారా?
జస్ట్ క్యారెక్టర్ గా వచ్చింది, ఇంకా అలా ఇది వచ్చింది, ఇలా చేయాలి అని వచ్చింది. సో వాట్స్ రాంగ్, ఇది కూడా యాక్టింగే కదా అన్న దీంట్లో చేసా అంతే.
ఓకే. ఆ బోల్డ్ గా చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమన్నా అన్నారా?
మాట్లాడలేదు మా డాడీ నాతో.
అవునా?
చాలా డేస్ మాట్లాడలేదు. Is angry, but అంటే for them industry is new thing.
okay,
నేను చెప్పకుండా జాయిన్ అయ్యాను. First of all industry is a new thing. దాని నుంచి బోల్డ్ గా వెళ్ళడం అండ్ ఆల్సో నా పేరు సీత అని మార్చుకోవడం, ఇవన్నీ చాలా ట్రిగర్ అయినాయి మా డాడీకి. Mummy always support చేస్తారు కాబట్టి.
సపోర్ట్ చేసి
బట్ డాడీ ఓన్లీ కొద్దిగా ఉండే, బట్ ఈవెన్చువల్లీ they accept.
తర్వాత మళ్ళీ ఎప్పుడు మాట్లాడారు మీరు?
నేను ఫస్ట్ ఫిలిం వచ్చినప్పుడు, ఒక ఫిలిం షూట్ చేస్తున్నప్పుడు డాడీని తీసుకెళ్ళా. It's not hero cost అవ్వను నేను చూడు అని చెప్పి, పాజిటివ్ రోల్ వచ్చింది హీరో ఫ్రెండ్ గా. సో తీసుకెళ్ళాను షూట్ కి. బాగానే చాలా డేస్ జరిగింది అండ్ రోల్ కూడా బాగా పెద్దగా ఉండే. అలా షూటింగ్ చూసి ఓకే అంత నెగిటివ్ ఏం లేదు, లేదు ఓకే ఆల్ కూల్ అని అలా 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 యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత now he asked me ఏ మూవీ చేస్తున్నావు, ఏం చేస్తున్నావు చెప్పు అని.
ఓకే, మీ ఫస్ట్ మూవీ ఏంటి మేడం?
ఎస్, అట్లా. నా ఫస్ట్ ఫిలిం నేను షూట్ చేసింది అయితే వాళ్ళిద్దరి మధ్యాహ్నం ఒక ఫిలిం షూట్ చేశాను, కానీ రిలీజ్ అయింది పెళ్లి కూతురు పార్టీ.
ఓకే
బట్ నాకు చాలా నేమ్ వచ్చింది బేబీతో.
ఓకే మేడం, చూస్తూ నేను క్వశ్చన్స్ మర్చిపోయాను అది. ఓకే మేడం, మీకు ఇండస్ట్రీలో వచ్చినప్పుడు ఏమన్నా ఇబ్బందులు ఎదురయ్యాయా? అంటే మీరే సింగిల్ గా వచ్చి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చేసారు,
ఇబ్బందులు అంటే లాక్డౌన్ లో కొద్దిగా ఫినాన్షియల్ గా బాగా స్ట్రగుల్ అయ్యాను. Because నేను జాబ్ చేసేదాన్ని అప్పటికి బిజినెస్ అనలిస్ట్.
అప్పుడు ఫ్యామిలీతో ఉండేవారా లేకపోతే మీరు ఒక్కలే స్టే చేసేవారా?
నేను ఒక్కదాన్నే ఉన్నాను. అంటే ఫ్యామిలీ వాళ్ళు దూరం ఉండే వాళ్ళు అని చెప్పి నేను బంజారా హిల్స్ లో షిఫ్ట్ అయ్యాను.
ఓకే,
ఫ్లాట్ అండ్ ఫ్లాట్ మేట్స్ లో ఉన్నాను ఇద్దరు అమ్మాయిలతోటి. సో కొద్దిగా నాకు ఒక లోన్ ఉండింది అండ్ వాళ్ళు, సో
మీరే పర్సనల్ లోన్?
పర్సనల్ లోన్ ఉంది. ఆఫీస్ లో ఉన్నప్పుడు తీసుకున్నా, అప్పుడు జాబ్ ఉండే కాబట్టి కట్టేసేదాన్ని.
ఆఫీస్ ఏ జాబ్ చేసేవారు మేడం?
నేను బిజినెస్ అనలిస్ట్ లాగా చేసేదాన్ని.
ఓకే
సో I got మంచి శాలరీ అంత బాగుండే క్యాంపస్ లో. బట్ నేను ఇండస్ట్రీ కోసం వదిలేసా job.
Okay.
And then I got into movies. Movies అప్పుడు 5 వచ్చాయి నాకు, యాక్చువల్లీ 4-5 వచ్చాయి. టైమ్స్ కుదరట్లేదు, ఎందుకంటే మార్నింగ్ ఆఫీస్ మార్నింగ్ అయ్యేది కాబట్టి. వదిలేసాక లాక్డౌన్ వచ్చింది జాబ్. సో జాబ్ లేదు, యాక్టింగ్ లేదు, no money, nothing. So <clears throat> it was a really tough time. Food దగ్గర అన్నిటి దగ్గర కొంచెం టఫ్.
మరి దాని నుంచి మీరు ఎలా బయటపడ్డారు?
సో పెళ్లి కూతురు పార్టీ లాక్డౌన్ లోనే వచ్చింది. సో అంటే ఒక ఎలా అంటే పర్ యానం మొత్తం యానం కలిపితే 1 lakh వచ్చింది నాకు.
ఓకే.
సో అప్పు చేశాను కొంచెం.
మా ఫ్రెండ్స్ ఇద్దరు, కిట్టు అని ఒక ఆయన ఉండేవాడు, పూజారి. సో వాళ్ళకి పూజలో బియ్యం వస్తాయి కదా, ఆ ఫుడ్ తెచ్చేవాళ్ళు అనమాట. నా ఫ్రెండ్ మార్నింగ్ లాక్డౌన్ కట్ అవుద్ది కదా, సో ఆ టైంలో వాళ్ళ ఇంట్లో కూర వండేది, అది తీసుకొని వచ్చేది.
అయ్యో,
మేము లంచ్ ఇద్దరం కలిసి చేసేవాళ్ళం. మళ్ళీ లాక్డౌన్ ఓపెన్ అయ్యాక ఇంటికి వెళ్ళేది. సో ఆ టైం కొంచెం టైం ఇచ్చేవాళ్ళు కదా, వాళ్ళ దగ్గరే ఉండేది బంజారాహిల్స్ కి. సో అలా I survive lockdown also. ఆ ఫ్లాట్ అండ్ ఫ్లాట్ మేట్స్ ఉన్నారు కదా, వాళ్ళతో కూడా కొద్దిగా సపోర్ట్.
సపోర్ట్ చేశారా?
అంటే వాళ్ళకి నేను చెప్పలేదు that my situation is very bad because we don't share.
అవును.
But yeah, వాళ్ళ ఫుడ్ అలా తీసుకొని తినేసి దాన్ని లేనప్పుడు, సో మేనేజ్ it.
మొత్తానికి ఈ రోజు ఒక స్టేజ్ కి అయితే వచ్చారు అన్ని తట్టుకొని. ఓకే మేడం, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఎందుకు ఇండస్ట్రీకి వచ్చాను, అనవసరంగా వెళ్ళిపోయి ఉంటే బాగున్నాను ఎప్పుడైనా ఫీల్ అయిన సిచ్యువేషన్ ఎదురైందా మీకు?
యా, మధ్యలో ఒకసారి లాక్డౌన్ ఆల్మోస్ట్ బేబీ ముందు, అంటే బేబీ రాక ముందు ఆడిషన్, అంటే బేబీ మూవీ ఆడిషన్ కి ముందు యూట్యూబ్ కట్ అయిపోయింది. ఇంకా అంటే మాదే కొద్దిగా ఫినాన్షియల్ గా డౌన్ అయిపోయి ఎందుకులే అని మానేశాను. తర్వాత చెయ్యాలా వద్దా అని చాలా ఆడిషన్స్ పంపించా. అంటే ముందు ఆడిషన్స్ నాకు ఎవరు అడగలేదు, కాస్టింగ్ కాల్స్ ఏమి, జస్ట్ పిలిచే వాళ్ళు యూట్యూబ్ లో చూసిన తర్వాత చాలా టఫ్ అయిపోయింది. సో అందరికి నేను ఇంటర్వ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేశాను, అన్ని చేశాను, జాబ్ అదే ఆడిషన్ ఇచ్చాను, కానీ ఏమి రాలేదు. సో ఆ టైంలో కొద్దిగా సరే అన్ని మానేసి జాబ్ చేద్దాం, ఎందుకంటే అప్పుడు మా పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ నా మీద రావడం స్టార్ట్ అయింది. సో ఇంకా ఆ టైంలో సరే జాబ్ చేద్దాంలే, ఇంకా మళ్ళీ get back to my business analyst, ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, అది 2.5-3 years experience ఉంది నాకు, జాబ్ చేద్దాము అని అనుకున్నా.
చేద్దామని.
బట్